బాలికలే టార్గెట్ అవుతున్నారా? బాలిక అంటే వాళ్ళ కామంతో కొట్టుకు చచ్చిపోతున్నారా? లేదంటే సమాజం అలా ఉందా? సరైన చర్యలు ఉండట్లేదా? ఏంటి అసలు ఎలా చూడాలి దీన్ని?
మగాడిని పెంచిన తీరులో వచ్చిన సమస్య అది. ఎక్కువగా పల్లె ప్రాంతపు ఇంపాక్ట్ ఎక్కువ కనబడుతుంది. అంటే మనం ఇదివరకటి రోజుల్లో, ఇప్పుడు మా చిన్నప్పుడు చూస్తే పక్కింటి ఆంటీ వాళ్ళ అమ్మాయి, ఎదురింటోళ్ళ ఆంటీ వాళ్ళ అమ్మాయి అంటే అప్పుడు మాకు చెప్పేది ఏంటంటే, అరే చెల్లి స్కూల్ దాకా వెళ్తుందో ఒకసారి దగ్గర ఉంటారు నువ్వు, లేకపోతే చెల్లి షాప్ దాకా వెళ్తా, అక్క షాప్ దాకా వెళ్తుంది అంటే నువ్వు వెనక వెళ్ళరా, అక్క చెల్లి అనే మాటని మాకు చెప్పేవాడు.
అవును. అవును. హ్మ్.
పిన్ని, అక్క, చెల్లి ఇదే మాటతో చెప్పేవాడు.
హ్మ్. హ్మ్. వాళ్ళకి కూడా అన్నయ్య, తమ్ముడు అలాగా. హ్మ్.
అది మా ఆలోచన తీరు ఎట్లుండేది, మా ఇంట్లో నా చెల్లి ఎట్లాగో ఆ చెల్లి అనే ఫీలింగ్ ఉండేది, నా ఇంట్లో నా అక్క ఎట్లాగో అట్లా అనే ఫీలింగ్ ఉండేది.
హ్మ్. అంతే. హ్మ్. అవును. అవును.
ఇది ఆనాటి పెంపకం తీరు. అంటే మనం సంప్రదాయబద్ధమైన జీవితం ఇదివరకు మనకు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి కుటుంబం నుంచి వ్యక్తి కుటుంబం దాకా వచ్చాం.
హ్మ్.
అంతవరకు మనం సంప్రదాయం దగ్గర ఉన్నాం. మనకప్పుడు ఒక సంతృప్తి అనేటటువంటిది మన భావనలో సంతృప్తి తప్పించి సమాజపు సంతృప్తి కోసం మనం బతకలప్పుడు.
హ్మ్.
అంటే ఎదురోడిని మనం సాటిస్ఫై చేద్దాం, మనం ఈ స్థాయిలో ఉంటే తప్పించి ఎదురోడేదో మనల్ని గొప్పోడు అనుకుంటాడని మనం ఎప్పుడు ఫీల్ అవ్వాలి.
అది. అవును.
ఇప్పుడు మా నాన్న కొట్లో, ఒకప్పుడు మా తాత దగ్గర పెద్ద షాప్ ఉండేదట, ఊర్లోనే తెనాల్లోనే పెద్ద ఐరన్ కొట్టు ఉండేదట.
హ్మ్.
అట్ట అంటే ఆయన 100 మందికి ఉపాధి కల్పించినటువంటి ఆయన చనిపోయాక మా నాన్న ఒక కొట్లో గుమస్తాగానే చేశారు సుదీర్ఘకాలం పాటు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ